హాయ్ ఫ్రెండ్స్, రాయవరం మండలం కుర్మాపురం గ్రామంలో పెద్ద పులి సంచారం ఏ విధంగా జరిగిందో, ఇక్కడ గ్రామస్తులు ఏ విధంగా భయపడిపోయి ఇక్కడ చూసిన వెంటనే అందరూ కూడా కేకలు అరుపులతో ఏ విధంగా వీడియోలు తీశారో మనం వార్తల్లో విన్నాం కదా, ఇప్పుడు వీడియోలో చూద్దాం.
అదిగో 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 రే, అదిగో రే, అదిగో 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 రే, అంత తొందర రే, అదిగోరా. అయ్యి అమ్మ. రే, అలా వచ్చేస్తుందిరా పులి, అలా వచ్చేస్తుందిరా, అలా వస్తుందిరా రే.
వీళ్ళ కేకలు అరుపులకి ఆ పులే భయపడిపోయి వెళ్ళిపోతుంది చూసారా. మొత్తానికి ఆ పులిని భయపెట్టేశారు పోలీసుల వారి సహాయంతో. ఎలాగైతే పులిని పట్టేసుకున్నారు ఫ్రెండ్స్, చూసారా.